హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం గోధుమ రవ్వతో టీ టైంలో తినే స్నాక్స్ అండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఎంతో పిల్లలు కూడా లంచ్ బాక్స్లోకి స్నాక్స్గా పెడితే కూడా చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటాయి. మరి ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. చాలా తొందరగా అయిపోతుంది, ఓకేనా అండి. ముందుగా నేను గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. ఈ గిన్నెతో ఒక రెండు కప్పుల గోధుమ రవ్వను తీసుకున్నాను, ఓకేనా అండి. ఇలా నిండుగా తీసుకోండి. దీంతో రెండు కప్పుల రవ్వ. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం, ఎందుకంటే ఇది కాస్త బరకగా ఉంటుంది కదా అండి. ఇప్పుడు దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేస్తే కూడా మెత్తగా పిండి అవ్వదండి, జస్ట్ కొద్దిగా పిండి పిండి అవుతుంది, ఓకేనా అండి. బరకగానే ఉంటుంది, మరీ అంత బరకగా ఉండదు, ఓకేనా అండి. వీటితో పాటు కాస్త ఎండుమిర్చి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఎండుమిర్చిని మాత్రం కాస్త వేయించండి. వేయించితే కనుక కాస్త తొందరగా మిక్స్ అవుతుంది దీంతో పాటు, ఓకేనా అండి. ఇలా గ్రైండ్ చేసుకోండి. ఎండుమిర్చి కూడా ఇలా గ్రైండ్ అవుతుంది, ఓకేనా అండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకోండి. చూడండి, ఎండుమిర్చి మొత్తం మిక్స్ అయిపోయింది కదండి. ఇలా కనిపిస్తూ ఉండాలి మనకి ఈ రెమ్మలన్నీ, ఓకేనా అండి. ఇప్పుడు దీంట్లో కాసిన్ని నువ్వులు, అలాగే కాస్త నల్ల నువ్వులు. ఈ నల్ల నువ్వులు వేస్తే ఏమవుతుందంటే కాస్త చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే కాస్త ఉప్పు, ఆ తర్వాత కరివేపాకుని చిన్నగా తురుముకొని వేసుకోండి. అంతే అండి ఇంగ్రీడియంట్స్. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, ఓకేనా అండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, ఈ నువ్వులన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే ఇది గోధుమ రవ్వ కదా అండి, వాటర్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. మీరు మొ ఒకటేసారి వేయకండి వాటర్, కాస్త కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోండి, ఓకేనా అండి. కాస్త మెత్తగానే కలుపుకోండి, ఎందుకంటే మనము రోటీకైతే ఎలా పిండి కలుపుకుంటామో దానికంటే కాస్త మెత్తగా మెత్తగానే కలుపుకోండి. ఎందుకంటే దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా తడిబట్టేసి ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది ఎక్కువగా పీల్చుకొని కాస్త పిండి ముద్ద గట్టిగా అయిపోతుంది. కాబట్టి కాస్త చపాతీ పిండి కంటే కాస్త మెత్తగానే కలుపుకొని పెట్టుకోండి. చూడండి, నేను అలా కలుపుకున్నాను కాబట్టి ఇలా సాఫ్ట్గా ఉండింది. ఇప్పుడు దీంట్లో కాస్త ఆయిల్ వేసేసి ఇంకాస్త సాఫ్ట్గా మంచిగా ఒక వన్ మినిట్ పాటు ఇలా మంచిగా కలుపుకోండి. సాఫ్ట్ అయిపోతుంది, ఓకేనా అండి. మనం చపాతీ చేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది పిండి, ఓకేనా అండి. ఇప్పుడు గోధుమ పిండి వేసుకుంటూ ఈ ఇదేదైతే మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉందో దాన్ని నేను రెండు పార్ట్లుగా తీసుకున్నానండి. దీన్ని మనం చపాతీ అయితే ఎలా అయితే చేసుకుంటామో అలానే చేసుకోండి. కాస్త సన్నగా చేసుకోండి ఇలా.
ఇలా చేసేసుకొని చాక్తో మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? నేనైతే డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా చాక్తో మంచిగా కట్ చేసుకోండి. మీకు నచ్చిన విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. దీన్ని చిన్న చిన్నగా రౌండ్గా కావాలి అంటే ఒక చిన్నపాటి టీ గ్లాస్ ఉంటుంది కదా అండి, ఆ గ్లాస్తో జస్ట్ ఇలా కాట్లు పెట్టుకుంటే కూడా రౌండ్గా అయిపోతుంది. నేను ఇలా డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇవి స్వీట్ బిస్కెట్లు కూడా చేసుకుంటారు కదండి, అలాగే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, అలాగే బియ్య పిండితో కూడా చేసుకుంటారు. ఇది నేను గోధుమ రవ్వతో చేస్తున్నాను. ఎందుకంటే పిండి అనేది మన దగ్గర ఎప్పుడైనా అవైలబుల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. గోధుమ రవ్వ అనేది ప్రతి అందరి ఇండ్లల్లో ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఉప్మా లేని ఇల్లే ఉండదండి. ఉప్మా కంపల్సరీ చేసుకుంటారు కాబట్టి గోధుమ రవ్వ కూడా కంపల్సరీ మన ఇళ్ళల్లో ఉంటుంది. కాబట్టి నేను గోధుమ రవ్వతో ఈ స్నాక్ చేస్తున్నాను. ఓకేనా అండి? మనం ఇవి వేసుకుంటున్నాం కదండి, కాస్త పిండి చల్లుకుంటూ వేసుకోండి. ఎందుకంటే ఒకదానిపై ఒకటి వేస్తున్నాం కాబట్టి అంటుకుపోతుంది కనుక. ఎందుకంటే ముందుగానే అన్నీ చేసి పెట్టుకోండి. చేసుకుంటూ కాలవడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి అన్నీ మొత్తం ఒకటేసారి చేసుకొని ఇలా మిగతాది కూడా ఇలానే చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. పిండి మాత్రం వేయకుండా ఉండకండి, లేదంటే కనుక మొత్తం అంటుకుపోతుంది. ఓకేనా అండి? గోధుమ గోధుమ రవ్వ అంటే కాస్త బంకగా ఉంటుంది కాబట్టి అంటుకుపోతుందండి. ఓకేనా అండి? దీనిలో జిగురుతనం ఎక్కువ ఉంటుంది కాబట్టి అంటుకుపోతుంది. సో అందుకని పిండి చల్లుకుంటూ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని మనకు కావాల్సినంత ఆయిల్ని వేసుకోండి. ఓకేనా అండి? ఆయిల్ కాస్త హీట్ కావాలి. ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే ఇవి ఏవైతే ముక్కలు ఉన్నాయో అవన్నీ అంటుకుపోతాయి కనుక మనం ఒక్కొక్కటిగా వేస్తే మంచిగా పొంగాలి అంటే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనెని వేడి చేసుకోండి. ఇవి వేసాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఓకేనా అండి? ఇలా వేయడం వల్ల మంచిగా గుల్లగా వస్తాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. హై ఫ్లేమ్లో ఉంచితే కనుక కాల్చేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవచ్చు. ఓకేనా అండి? ఇలా మొత్తం ఒకేసారి మాత్రం వేయకండి, ఒకదాని వెంట ఒకటి వేసుకుంటూ కాల్చుకోవాలి. లేదంటే కనుక అవన్నీ ముద్దగా అయిపోతాయి, ఎందుకంటే అంటుకుంటాయి కనుక. ఓకేనా అండి? ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసి బౌల్లో వేసేసుకోండి. అలానే మిగతావన్నీ కాల్చేసుకొని బౌల్లో వేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్కి లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి. మీకు నచ్చితే కనుక నా వీడియోస్ అన్నీ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.